10 సంవత్సరాల్లో మేము చేసిన డెవలప్మెంట్ ఇంత, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేయలేదు, మేము వచ్చిన తర్వాతనే చేసినాం అని చెప్తే దానికి ఆయన ఒక సందర్భంలో, ఆ సందర్భమే కాదు, ఆయన పోయింది ఒక స్కూల్ బిల్డింగ్ పోయిండు. ఆ పిల్లలు ఉంటారు, పిల్లలు నేర్చుకుంటారు, చిన్న పిల్లలు, స్కూల్ పిల్లల ముందర ఏం మాట్లాడాలి? ఆయన మాట్లాడతాడు, వ్యక్తిగత దూషణలు చేస్తాడు. ఏమంటారు, 90 గాళ్ళు పాన్పరాగ్ గాళ్ళు అని అంటారు. మరి ఆయన పెద్ద మనిషి, ఎమ్మెల్యే, ఆయనకే తెలియాలి. మరి ఎవరికి 90లు ఇప్పించిండు, ఎవరికి పాన్ పరాకులు ఇప్పించిండు ఆయనకే తెలియాలి. అంత పెద్ద మనిషి ఆ మాటలు అయితే మాట్లాడొద్దు కదా. తర్వాత నిన్నేమంటాడు, బీఆర్ఎస్ కార్యకర్తలు కుక్కలు మొరుగుతారు. అన్న శంకరన్న ఎమ్మెల్యే గారు, 20 నెలలు అవుతుంది మీరు గెలిచి, మేము ఏ రోజు గిటంగా మిమ్మల్ని కానీ మీ నాయకులను కానీ ఉద్దేశించి ఏమన్నా మాట్లాడినామా, ప్రెస్ మీట్లు పెట్టినామా? అరే మీ కార్యకర్తలకు ఆ క్యాంప్ ఆఫీస్లో పని లేకపోతే పాట లేకపోతే పొద్దున్న లేసే ఒక పిల్ల పుట్టిన దానికి ఒక మీటింగ్ పెడతారు, కుక్క పుట్టిన మీటింగ్ పెడతారు, నక్క పుట్టిన మీటింగ్ పెడతారు. అది ఎందుకు పెడతారో అర్థం కాదు. ఆ స్పందించడానికి కొంతమంది ఒక టీం ఉంటుంది, ఆ టీమే మళ్ళీ ఇంకోటి గిట్ట రాడు. మరి ఇప్పుడు కుక్కలు వాళ్ళ మేమా బోబో అని అరిచేటోళ్ళు ఎవరు? మాకు విలువలు ఉన్నాయి, మేము రాజకీయంలోకి వచ్చి చదువుకొని వచ్చినాం, మాకు విలువలు ఉన్నాయి. దేని మీద స్పందించాలి, దేని మీద స్పందించొద్దు అనే విలువలు తెలుసు మాకు. ఇక ప్రతిదానిక ఆ రోడ్డు మీద ఏమైంది మీటింగ్ పెట్టాలి. అరే పాపం మాకు కొంతమంది ప్రెస్ మిత్రులు చెప్తారు, అరే నేను ఫోన్ గత్యంతరం లేకపోవాల్సి వస్తున్నారు ఆయన, కానీ ఏం ఆడ ఏం మాట్లాడుతారో గిట్ట అర్థం లేకుంటుంది అని చెప్పారు. భజన చేసేటోళ్ళు వాళ్ళు, కుక్కల్లా కుర్రలు వాళ్ళ కార్యకర్తలు. మమ్మల్ని అంటే ఎట్లా? ఎమ్మెల్యే గారి స్థాయి ఏంది, ఆయన ఎట్లా మాట్లాడాలి? పెద్ద మనిషి ఆయనని ఏ రోజు అన్నా మేము కానీ మా నాయకులు కానీ ఒక్క రోజు అన్న 20 నెలల వ్యక్తిగతంగా విమర్శించినామా, లేకపోతే ఆయన నిన్న చెడ్డగా మాట్లాడినామా? డెవలప్మెంట్ చేయమంటున్నాం. అరే మీరు 20 నెలలు అవుతుంది చారణ పిల్ల డెవలప్మెంట్ చేయలేరు. ఊరిని మేము ఏదో చేసినాం ఏదో చేసినామంటే సంకల్ప గుద్దుకుంటారు, నాకు అర్థం కాదు. ఇప్పుడు గిట్ట మేము మళ్ళీ గంటాపదంగా చెప్తున్నాం, మేము మా పీరియడ్లో మా అంజన్ ఉన్నప్పుడు శాంక్షన్ చేయించిన టీఎఫ్ఐడిసి ఫండే మీరు ఇప్పుడు గిట్ట కొబ్బరికాయలు కొడుతున్నారు. ఒక రోడ్డు గిట్ట కాలే, ఫరూక్నగర్ రోడ్డు అది నెల అవుతుంది, నెలన్నర అవుతుంది. ఇప్పటికి పబ్లిక్ ఎంత తిప్పలు పడుతున్నారు. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది, ప్రతి సోమవారం గురువారం డెలివరీ పేషెంట్లు వస్తారు, ప్రెగ్నెంట్ లేడీస్ వస్తారు. రోడ్డు తవ్వి పెట్టింది. అక్కడ పరిస్థితి ఏం తెలుసా, దూరం ఉన్న వాళ్ళకేమో అంబులెన్స్ పోతుంది, 102 104 అంబులెన్స్ పోతుంది. దగ్గర ఉన్న ఏం చేస్తాం, 3 టైర్ల ఆటోలు వస్తాయి. ఒక టైర్ దిగిందంటే ఒక టైర్ మళ్ళీ రోడ్డు మీదకి ఎక్కనికే వాడు టైర్ కిందికి ఆటో వాడు దిగి ఇద్దరు మనుషులను పెట్టుకొని దుబ్బాల్సి వస్తుంది. గవి సాఫ్ చేయండి, గవి చక్కగా చేయండి, రోడ్లు వేయండి. అంటే మీరు కొబ్బరికాయలు ఎన్ని కొట్టిండ్రు కదా, ఒక రోడ్ అని వేసిర్రా? నెల నుంచి నడుస్తుంది కదా మన పంచాయతీలు, ఏమిటి మీద నడుస్తుంది? అభివృద్ధి మీద. మేము అభివృద్ధి మీద మాట్లాడు. 20 నెలల ఏ రోజు స్పందించలే. స్పందించనికి ఎందుకు ఆ రోజు మేము మాట్లాడాల్సి వచ్చింది పోయిన నెల అంటే, గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళలో ఒక్క పని చేయలే. నా వాటిలో ఫరూక్ నగర్లో 5 వార్డులు కలిపి 90% అయింది. అరే గారు రాకెందుకు అబ్బా, షాద్నగర్ నడిపోతుంది, గాంధీనగర్ కాదు, గాంధీనగర్ కాదు ఉన్నారు కదా, కాలేజీ రోడ్ నుంచి చేపల మార్కెట్ వరకు, పాత చేపల మార్కెట్ వరకు రోడ్ ఎవరు వేసినారు? మంజనేలే.
Gandhinagar కాలనీలో ప్రతి అన్ని షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి, అన్ని షాపులు ఉన్నాయి, బట్టల షాపులు, లేడీస్ కార్నర్, పబ్లిక్ మ్యాక్సిమం ఆడ తిరుగుతారు. గతంలో రోడ్లు ఎట్లుండే, ఇప్పుడు రోడ్లు ఎట్లయినాయి, అద్దం లెక్క కాలే. పక్కన 17వ వార్డు ఉంటుంది, సర్వర్ పాషా వార్డు. ఆయన గతంలో మా పార్టీలోకే మీ పార్టీలోకి వచ్చారు. ఆయన కూర్చోబెట్టుకొని ప్రెస్ మీట్ ఇవ్వండి, అంజన్న పీరియడ్లో అభివృద్ధి కాలేదని చెప్పని, 17వ వార్డులో అభివృద్ధి కాలేదు, సీసీ రోడ్లు వేయలేదు, డ్రైనేజ్ వేయలేదని చెప్పని అదే సర్వర్ పాషను కూర్చోబెట్టుకొని చెప్పుండి. గట్లా చెప్తే మీరు దమ్మున్నోళ్ళు, దానికో పద్ధతి ఉంటుంది, మాట్లాడనీకి పబ్లిక్ గిటంగా హర్షిస్తారు, అరే నిజం భయ్ అని. అరే డెవలప్మెంట్ మేము చేసినాం రా నాయన అని మేము చెప్పుకుంటుంటే పేపర్లతో సహా మేము చూపిస్తుంటే డెవలప్మెంట్ మీద మాట్లాడుతున్నాం, వ్యక్తిగత విషయాలకు వస్తారు. కొన్ని డెవలప్మెంట్ మీద మాట్లాడినాం మేము విత్ ఆధారాలతో సహా చూపిస్తాం. దాని మీద మాట్లాడకుండా 90 గాళ్ళు, పాన్ పరగ్గాలు, కుక్కల్లే కొలుతారు బహుభూమ్ అని చెప్పి. అన్న శంకరా మీరు ఎమ్మెల్యేనే, మిమ్మల్ని చూసుకొని నేర్చుకుంటారు పిల్లలు. మా సొంటోళ్ళు ఇంకా రాబోయే తరాలు చాలా మంది వచ్చేటోళ్ళు ఉంటారు. అరే ఎమ్మెల్యే ఎట్లా ఉండాలంటే మా ఇప్పుడు 10 మందికి నిదర్శనంగా ఉండాలి. మంజన్న 10 ఏళ్ళు చేసి 10 ఏళ్ళు ఏ రోజుకి ఒక్క ఎమ్మెల్యే గురించి కానీ ఒక వ్యక్తిగతంగా ఒక విమర్శ చేయలే. గట్ల చేయాలి మనం. మిమ్మల్ని చూస్తే మాకిటే ఉత్సాహం వస్తుంది. కొత్త పిల్లలు, చదువుకునే పిల్లలు వాళ్ళకి ఏమైపోయిందంటే అయ్యమ్మ రాజకీయం అంటే ఇప్పటికే బుర్జరా బాబు అనేటోళ్ళకు ఇక మీ అసలు మాటలు వింటే ఇక రాబోద్ది గిట్టే కాదు. 90 గాలు, పాన్ పరాగాలు, ఏ మాకు 90 ఇప్పించిరా, పాన్ పరాగులు మేము తెచ్చుకోవద్దు, పాన్ షాప్ తెచ్చిచ్చిరా. ఒక ఏళ్ళు ఇట్లా చూపిస్తే మిగతా ఇక్కడ చూపిస్తాయి మీ స్థాయి ఏంటన్నా మీరు ఎమ్మెల్యే. బీఆర్ఎస్ కార్యకర్తలు బోబోమని మీటింగ్ పెడతారు, ప్రెస్ మీట్లు పెట్టినారు ఇప్పటి వరకు. 20 నెలలు ఒక్క ప్రెస్ మీట్ అని పెట్టినా మీ అందరికైతే తెలుసు కదా. 20 నెలలు మీదే రాజ్యం ఉండే, మిమ్మల్ని మేము అమ్మాయిలే కుయ్యాయలే కుటానులే, మా పని ఏదో మేము చేసుకుని మీ పని ఏదో మీరు చేసుకుంటారని రెచ్చగొట్టేది మీరు, డెవలప్మెంట్ కాలేదని మీరు, మేము డెవలప్మెంట్ అయిందని విత్ ఎవిడెన్స్ తోటి చూపిస్తేనేమో బోబోయ్ అన్నారు అంటారు. బోబో అనేటోళ్ళు మీ దగ్గర ఉంటారు, మీ అనుకుంటారు. 90 గాలు మీ అనుకుంటారు, పన్పరగ్గాలు మీ అనుకుంటారు. కార్యకర్తలను ఒక అనేటప్పుడు అరే పక్కన గిట్ట అనాల్సి వస్తుంది కదా.
గవర్నమెంట్ క్యాంప్ ఆఫీస్లో మా సార్ తప్ప మేము ఒక్కరోజు ప్రెస్ మీట్ పెట్టాము. దగ్గర 1.5-2 ఇయర్స్ ఉందా.
ఇదే క్యాంప్ ఆఫీస్ మీరు పెడుతురుగా రోజు మీటింగ్, అలా మేము ఒక్కసారి ఒక కార్యకర్త మీటింగ్ పెట్టిరా? అరే మీకు అది క్యాంప్ ఆఫీస్ లెక్క లేదా గెస్ట్ హౌస్ లెక్క అయిపోయింది అది. దానికి మేము ఏమంటలేం, మమ్మల్ని అనాల్సిన అవసరం ఏముంది?
అది మనం కట్టించిందే, అది కూడా అంజన కట్టించిందే.
మాంజన కట్టించింది అది. దాంట్లో మీరు కులుక్కుంటా ఏమంటారు చూడు, ఎవడో కట్టిన దాంట్లో వచ్చి మేము సంసారం చేస్తామన్నట్టు చేస్తున్నారు. మాకేమో సామెతలేమో మోటుకు వస్తాయి. అయితే మేము అంటున్నాం, మేము ఎమ్మెల్యే గారికి ఒకటే అభివృద్ధి మీద మాట్లాడడానికే తయారు, ఆయన కార్యకర్తలకైనా చెప్తున్నాం. ఇప్పటికి చెప్తున్నాం, టీఎఫ్ఐడిసి ఫండు 2023లో శాంక్షన్ చేయించింది. మీరు అధికారులతో గిట్ట మీరు తీసుకోవచ్చు. మీకు ఆల్రెడీ మేము చెప్పినాం, మీకు అందరి గిట్టంగా మేము ఆల్రెడీ ఇచ్చినాం జియో కాపీలు గిట్ట. ఎలక్షన్లు వచ్చినది క్యాన్సిల్ అయినందుకు మళ్ళీ ఆ ఫండ్ని మీరు మళ్ళీ కొబ్బరికాయలు కొట్టుకున్నారు. ఇంతకు మించి మీరు సాధనాలు చేసింది ఏం లేదు. ఒక రోడ్ వేయలే ఇప్పటి వరకు, ఒక డ్రైనేజ్ చేయలే. మేము చేసిన డ్రైనేజ్, మేము చేసిన రోడ్లే, మేము చేసిన నీళ్ళే. అరే మీరు నిన్న మొన్న తొవ్వినరు నేను రోడ్ల గురించి సైడ్లు, మిషన్ భగీరథ ట్యాప్ కలెక్షన్ పోతే 15 రోజులు ఎంబడి పడితే మళ్ళీ 15 రోజులకు మేము అంటే మా కాలనీలలో ప్రజలు మా ఫోన్లు కొడితే మళ్ళీ మేము ఏఈలకు చెప్పి అది చెప్పి మేము కలెక్షన్లు ఇప్పించాల్సిన పరిస్థితి. ఇక మీరేం డెవలప్మెంట్ చేస్తున్నారు, మీరేం చేస్తున్నారు? మాట్లాడదామా డెవలప్మెంట్ గురించి? అట్లా మాట్లాడదామంటేనే వ్యక్తిగతంగా వస్తారు. ఎమ్మెల్యే అసుంటాయన, ఎమ్మెల్యే కమిషన్లు తిన్నాడు. కమిషన్లు మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు కదన్నా, అధికారంలోనే ఉన్నారు కదా, వేయండి. ఏం కమిటీ చేస్తారు, ఎవరికి ఇస్తారో వేయండి. మా ఎమ్మెల్యే గారికి దాని మీద చెప్తున్నాడు కదా, ఏడికైనా తయారని చెప్పాను. మీ దగ్గర ఆధారం ఉంటే చేయి, నిరూపించండి, జైలుకు పట్టియండి, గవి చేయాలి. కానీ అభివృద్ధి మీద మాట్లాడితే ఇక్కడ వస్తారు, ఇక్కడ మాట్లాడితే మళ్ళీ అభివృద్ధి అంటారు. ఇప్పటికిట మేము ఒకటే చెప్పేది ఎమ్మెల్యే గారికి మా నుంచి, మా టీఆర్ఎస్ కార్యకర్తల నుంచి, షాద్నగర్ ప్రజల నుంచి విజ్ఞప్తి ఏంటంటే, అన్న మీరు పెద్ద మనుషులు, మాట్లాడేటప్పుడు సహనం కోల్పోకండి.
Personal attack,
ఆడ రేవంత్ రెడ్డి మాట తీస్తే కేసీఆర్ని ఎట్లా అంటాడో, ఇక్కడ మీరు మాట తీస్తే మా ఎమ్మెల్యేని మమ్మల్ని అనాల్సిన సందర్భం. వ్యక్తిగతంగా తీసుకోకుండా ప్రతి ఒక్క వ్యక్తికి వ్యక్తిగతంగా కొంతమందికి ఖచ్చితంగా కొన్ని బలహీనతలు ఉంటాయి.
సొంత బలహీనత.
బలహీనతలు లేనివాడు మనిషే కాడు, ప్రతి ఒక్కరికి ఉంటాయి. నీ ఎంబడుండే కార్యకర్తలకు లేకుండా ప్రతి ఒక్కరికి ఉంటాయి. అవి మేము చూపించాలన్నా, మేము చెప్పాలన్నా మనోడితోటి అవసరం లేదు కదా. అందుకనే చెప్తున్నాం, ఒకటి మీరు చేస్తే స్టార్ట్ చేస్తే మేము దానికి 10 చేయాల్సి వస్తుంది. కాబట్టి కుక్కల మేము కాదు, ఎవరైతే 10 సార్లు మీటింగ్ పెట్టేవాళ్ళు వాళ్ళు కుక్కలు అంటారు, వాళ్ళు బోబో లెక్క మొరుగుతారు. మీ కార్యకర్తలు మీ వాళ్ళు ఉంటుండొచ్చు. మేము ఈ 20 నెలల్లో పెట్టింది మొన్న పెట్టినాం, అది డెవలప్మెంట్ కాలేదన్నది పెట్టినాం. దాంట్లో మాకైతే మాకు తెలిసి మేమైతే కాదనుకుంటున్నాం. 90 గాళ్ళు, పాన్ పరాగ్ గాళ్ళు, వాడు మాట్లాడేటప్పుడు జర మర్యాద ఉండాలి. ఎందుకంటే మీరు పెద్ద మనుషులు, మీరు మర్యాద ఉంచుకోవాలి, మాకిట మర్యాద ఇచ్చేటట్టు ప్రవర్తించాలి మీరు. కాబట్టి ఒకటే మేము చెప్పేది, మీరు వ్యక్తిగత దూషణలా పోకండి. మీ దగ్గర ఆధారాలు ఉంటే మా ఎమ్మెల్యే గారు ఏం అవినీతి చేసి చూపించండి. ఇప్పటికిటే మేము చెప్తున్నాం, డెవలప్మెంట్ చేయండి షాద్నగర్ని. ఐదు ఆరు వాటిలో కొబ్బరికాయలు కొట్టేసి అయిపోయి మేము డెవలప్మెంట్ చేసినాం. దీనికే మీరు ఇంతగానో మధ్య చేసుకుంటే మా అంజని ఇంత డెవలప్మెంట్ చేసిండు. ఇప్పుడు 20వ వార్డు, 19వ వార్డు, 17వ వార్డు, 16 మన నటరాజన వార్డు కంప్లీట్, వార్డు మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా. డెవలప్మెంట్ అంటే అట్లా మేము చేసి చూపించినాం. మీకు ఇప్పుడు ఏమైనా ఉందంటే పాత వార్డులో ఉన్న రోడ్డుని మీకు కొత్త రోడ్డు వేయాలి, ఉన్న డ్రైనేజ్ మీకు కొత్త డ్రైనేజ్ చేయాలి, అంతే. ఆ ఉన్న పనులైనా సరిగ్గా చేసుకోండి. మేము 100% డెవలప్మెంట్కు మేము మీకు సపోర్ట్ చేస్తాం. ఏడికి రమ్మన్నా మేము రానికే తయారు. ప్రజలను రెచ్చగొట్టి ప్రజల్ని ఏదో మభ్యపెట్టి అటువంటి మాటలు బంద్ చేసుకొని ఒకటే మీరు డెవలప్మెంట్ చేయండి, మేము సహకరిస్తాం. ఇంకా షాద్నగర్ ఇంకా మంచిగా చేయండి, దాంట్లో మీ వంతు ఎట్లా కష్టపడతారో కష్టపడండి, చేయండి. అంతేగాని ఈ చిల్లర మల్లర మళ్ళా ఒక ప్రెస్ మీట్ పెడతాం, మళ్ళీ మాట్లాడతాం, ఏదైనా అవసరం అన్న వ్యక్తిగత దూషణలు వద్దు. షాద్నగర్ ఎట్లా డెవలప్మెంట్ చేద్దాం ఆలోచన చేయండి, దాన్ని మేము సపోర్ట్ చేస్తాం.